అందరికీ నమస్కారం. రేపటి నుండి సింహరాశి వారికి మూడు అతిపెద్ద ప్రమాదాలు జరగబోతున్నాయి. కాబట్టి జ్యోతిష్యుల మాట విని ఇలా తప్పించుకోండి. మరి సింహరాశి వారికి జరగబోయే మూడు అతిపెద్ద ప్రమాదాలేంటి, వాటి నుంచి తప్పించుకోవడానికి జ్యోతిష్యులు చెప్తున్న మాట ఏంటి, ఇదంతా కూడా మనం వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండే సింహరాశి వ్యక్తులు రేపటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యుయేషన్స్ మీకు అనుకూలంగా లేవు కాబట్టి మీకు రేపటి నుండి రాబోయే రోజుల్లో అతిపెద్ద ప్రమాదాలు జరగబోతున్నాయి. అవును, కాబట్టి ఈ టైంలో సింహరాశి వ్యక్తులు పొరపాటున కూడా ఈ తప్పు చేస్తే అది మీ ప్రాణాలకు హాని కలిగే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం. మీకు భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితి ప్రకారం కొన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కోబోతున్నారు. ప్రస్తుతం సింహరాశి గల జాతకులకు గ్రహ సంచారం అంత అనుకూలంగా లేదనే చెప్తున్నారు జ్యోతిష నిపుణులు. మధ్యస్థం నుండి చెడు ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చికాకులు ఎక్కువవుతాయి. కాబట్టి ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఈ రాశి యొక్క స్థానం నందు కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు దూరంగా ఉండడం బెటర్. అలాగే ఫ్యామిలీ విషయాల యందు చికాకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. పనుల యందు ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు అధికమవుతాయి. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోండి. ఈ సమయంలో సింహరాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువవుతాయి. ప్రస్తుత రోజుల్లో సింహరాశి జాతకులు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా మీకు జరగబోయేది ఇది. భారీ ప్రమాదం మీకు అతి సమీపంలోనే ఉంది. కాబట్టి సింహరాశి గల జాతకులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ మూడు తప్పుల్ని అస్సలు చేయకండి. ప్రాణాలు పోతాయి. ఎందుకంటే మీ గ్రహస్థితిలో మార్పు వల్ల ప్రమాదం జరగనుంది. ప్రమాదం ఏ రూపం నుంచైనా రావచ్చు. మరి ఎలాంటి తప్పులు చేయటం వల్ల మీ ప్రాణాలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. ఎక్కువగా అనారోగ్యం రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని బక్కచిక్కి చావుదాకా వెళతారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గ్రహాల చెడు స్థితిలో ఉంటే ఏదో ఒక రూపంలో సంకేతం ఇస్తాయి. వాటిని అర్థం చేసుకుని సకాలంలో పరిష్కరించుకుంటే ఈ సమస్యల నుంచి రిలీఫ్ పొందవచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ గ్రహస్థితి యొక్క పరిస్థితులను బట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వ్యక్తులు పొరపాటున కూడా ఈ తప్పు చేస్తే మీ ప్రాణాలకు హాని కలిగే సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం, భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది.
కాబట్టి మీ యొక్క గ్రహస్థితి ప్రకారం కొన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కోబోతున్నారు. ప్రస్తుతం సింహరాశి జాతకులకు గ్రహ సంచారం అంతా అనుకూలంగా లేదని చెప్తున్నారు జ్యోతిష్యులు. మధ్యస్థం నుండి చెడు ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చికాకులు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఈ రాశి యొక్క స్థానం నందు కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు దూరంగా ఉండడం బెటర్. అలాగే ఫ్యామిలీ విషయాల యందు చికాకులు ఏర్పడే అవకాశాలున్నాయి. పనుల యందు ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు అధికమవుతాయి. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోండి. ఈ సమయంలో సింహరాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువ అవుతాయి. ప్రస్తుత రోజుల్లో సింహరాశి జాతకులు ఈ భూమండలంలో ఎక్కడున్నా మీకు జరగబోయేది ఇదే. భారీ ప్రమాదం మీకు అతి సమీపంలోనే ఉంది. కాబట్టి సింహరాశి గల జాతకులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ మూడు తప్పులు అస్సలు చేయకండి, ప్రాణాలు పోతాయి. మీ గ్రహస్థితిలో మార్పు వల్ల ప్రమాదం జరగనుంది కాబట్టి ప్రమాదం ఏ రూపంలో నుంచైనా రావచ్చు. మరి ఎలాంటి తప్పులు చేయటం వల్ల మీ ప్రాణాలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. ఎక్కువగా అనారోగ్యం రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని బక్కచిక్కి చావు దాకా వెళ్తారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గ్రహాల చెడు స్థితిలో ఉంటే ఏదో ఒక రూపంలో సంకేతం ఇస్తాయి. వాటిని అర్థం చేసుకుని సకాలంలో పరిష్కరించుకుంటే ఈ సమస్యల నుంచి రిలీఫ్ పొందుతారు. ఆ సమయంలో మీరు సరైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే సింహరాశి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వేధిస్తాయి అంటే ఎముకలు, కళ్ల సమస్యలు, గుండె జబ్బులు, చర్మ సమస్యలు, జీర్ణ వ్యవస్థ వ్యాధులు, నిద్రలేమి, భయం, ఆందోళనతో బాధపడుతూ ఉంటారు. ఇలా ఎప్పటి నుంచో సింహరాశి వారు హెల్త్ ప్రాబ్లమ్స్ బాధపడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి. ఆరోగ్యంపై కేర్ తీసుకోవాలి. హెల్త్కు సంబంధించి ప్రతిదీ కూడా టైంకి చేయాలి. అలాగే మీ కుదిరితే మీ వ్యక్తిగత జీవితాన్ని కూడా ఓసారి జ్యోతిష్య పండితులకు చూపించుకోండి. అనారోగ్య సూచనలు మీకు అధికంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అనారోగ్యంపై మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రాణం కంటే ఏదీ ముఖ్యం కాదు కాబట్టి డబ్బు ఖర్చు చేయటంలో వెనకడుగు వేయకండి. మీకు ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం క్షీణించవచ్చు. దీనివల్ల సింహరాశి వారు మరణ అంచుల దాకా వెళ్తారు. ఆరోగ్యానికి సంబంధించి మీరు చేసే పొరపాట్లు, నిర్లక్ష్యం వల్ల మీకు ఈ పరిస్థితి అనేది వస్తుంది. ఇక సింహరాశి వారు చెయ్యకూడని మరో తప్పు ఏంటంటే డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. మీరు కాస్త ఏమరపాటుగా ఉన్నా జరిగే ప్రమాదాన్ని అస్సలు ఎవరూ కూడా అంచనానే వేయలేరు. ఏదైనా జరగరాంది జరిగితే మీ ఫ్యామిలీ ఏమవుతుంది చెప్పండి? ఎంతో బాధతో కుమిలిపోతుంది. ఆ సమయంలో మీ కుటుంబ సభ్యుల కళ్ళ ఎదుట ఎంతమంది ఉన్నా సరే మీరు లేని లోటు వారికి జన్మలో ఎవ్వరూ కూడా తీర్చలేరు. మీరు లేరు అనే బాధతో మీ ఫ్యామిలీ మెంబర్స్ సరిగ్గా కంటికి నిద్ర లేకుండా, కడుపుకి టైంకి తినకుండా, పగలు రాత్రి అనే తేడా లేకుండా మీరు లేరు అనే బాధతో కుమిలిపోతూ ఉంటారు. ఇలా వింటుంటేనే మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి కదా. మరి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మీకు ఏదైనా జరిగితే అందుకే ఒక్కసారి ఆలోచించండి. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. Over speed driving, drunk and drive చేస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. మరి మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు ఎప్పుడూ చాలా అలర్ట్గా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి.
రాంగ్ వేలో వెళ్లడం, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయటం వంటివి అస్సలు చేయకండి. జాగ్రత్తగా ఉంటూ మీ ప్రాణాలు మీరు కాపాడుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీరు చేయకూడని మూడో తప్పు, మీరు ఈ కాలంలో మీ మాటలపై శ్రద్ధ పెట్టాలి. ఎవరినీ కూడా ఉచితంగా నోటికొచ్చినట్టు మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరైనా మీపై చేయి చేసుకునే ఛాన్స్ ఉంది. ఒకానొక సమయంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయి కొట్టుకునే వరకు వెళ్లే పరిస్థితులు వచ్చే సూచనలు ఉన్నాయి. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడవచ్చు. ఎదుటి వ్యక్తి వల్ల మీ ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇందులో ఎక్కువగా మీ తప్పు ఉంటేనే ఇటువంటి ప్రమాదం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తిని మీ మాటలతో రెచ్చగొట్టి మీ ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. ఎప్పుడూ ఎవరిని మాటలతో హింసించకండి. అలాగే ఎవరితోనూ కారణం లేకుండా గొడవ పడకండి. ఎదుటి వ్యక్తులపై మీకు ఏదైనా కోపం ఉంటే మాట్లాడి ఆ ప్రాబ్లంని అప్పుడే క్లియర్ చేసేసుకోండి తప్ప వారితో తగాదాలకు దిగి కొట్లాడుకోవద్దు. లేదు కాదు అంటే ఆ ప్రమాదంలో మీ ప్రాణాలు పోయే అవకాశం ఉందని జ్యోతిషులు చెప్తున్నారు. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇలా ఈ ప్రమాదాలు అనేవి సింహరాశిలో పుట్టిన ప్రతి వ్యక్తికి జరుగుతుంది అని కాదు. మీ రాశిలో పుట్టిన కొంతమంది యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోతే మాత్రమే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. ఇలా మీరు చేసే పొరపాట్లు, నిర్లక్ష్యం వల్ల మీకు ఈ పరిస్థితి అనేది వస్తుంది. అలా కాకుండా ఈ ప్రమాదం నుంచి మీరు తప్పించుకోవాలి అనుకుంటే ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలను సింహరాశి వారు తప్పకుండా పాటించి మీ ప్రాణాలు కాపాడుకోండి. సింహరాశి వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించటానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలను తొలగిపోవడానికి సింహరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి జ్యోతిష్య పరిహారాలని పాటించాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారికి అన్నింటా బాగా కలిసి రావాలంటే ఈ రాశిలో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్ష ధరించాలి. ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించవచ్చు. అలాగే మీకు నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసొస్తాయి. గ్రీన్ కలర్ దుస్తులు ధరించడం వల్ల విజయం చేకూరుతుంది. సింహరాశి వ్యక్తులు మీ మెడలో చదరపాకారపు సిల్వర్ లాకెట్ ధరించడం వల్ల మీ చుట్టూ ఉండే ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు. మీకు జరగబోయే ప్రమాదాల నుంచి కూడా మీరు తప్పించుకుంటారు. మీ వైపుకు మంచి అనుకూలతతో పాటుగా అదృష్టం ఆకర్షిస్తుంది. అలా మీరు సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజు అంటే ఏడవ చాంద్రమాన రోజున తప్పకుండా నీటిని సమర్పించండి, అంటే అర్ఘ్యం ఇవ్వండి. మీకున్న అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి అంటే నాలుగవ చాంద్రమాన రోజుల్లో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలు పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీ శరీరంపై బంగారం ధరించండి. మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి బంగారు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండడానికి ప్రయత్నించండి.
అలాగే కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరో అంశం. కుంకుమ తిలకాన్ని ధరించడం అదృష్టం మరియు అనుకూలతని మీ వైపుకు ఆకర్షిస్తుంది. ఇకపోతే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడతారు. మీరు ప్రాణాలతో సేఫ్గా ఉంటారు. ఇలా చేయటం వలన సింహరాశి వారు మీ అదృష్ట బలం పెరుగుతుంది. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి కూడా మీరు బయటపడతారు. పొరపాటున కూడా సింహరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకున్న తప్పులు అస్సలు చేయకండి. మీ ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. జాగ్రత్తగా ఉండండి. కుటుంబం గురించి, మన యొక్క పరిస్థితుల గురించి అవగాహనతో మెలుగుతూ ఉండడం వల్ల అప్పుడు మనం జాగ్రత్తగా ఉండడంతో పాటు మన కుటుంబాన్ని, మనల్ని కూడా కాపాడుకోగలుగుతాం. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.